హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పాము పడతానికి వచ్చాం. ఈసారి వైఎస్ఆర్ కాలనీ వైపు ఒక సారింట్లో వాళ్ళు ఫోన్ చేస్తే వచ్చాం. ఇప్పుడు దాన్ని పట్టబోతున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ ఇంటి మీది నుండి వచ్చి ఇగో దీంట్లో దూరి ఈ కరెంటు బోర్డు స్విచ్ బోర్డు లోపల ఉంది పాము. దాన్ని ఇప్పుడు మనం పట్టబోతున్నాం. చూడండి చాకచక్యంగా.
చూసినా?
కంగారు పడకు.
ఇది బత్తాయి వేసాను.
తాగి బయటికి తీసుకురా, బయటికి తీసుకురా.
చూడండి ఫ్రెండ్స్, ఈ చెట్టు పాము చాలా డేంజర్. దీన్ని ఇప్పుడు పట్టాం చూడండి. దీన్ని బయటికి తీసుకెళ్లి వదిలేస్తాం. నా పేరు మస్తాన్, స్నేక్ క్యాచర్, ఖమ్మం. చూడండి దీని కలర్ ఎలాగుంది. ఖమ్మం చుట్టుపక్కల ఎక్కడ పాములు వచ్చినా నా number nine triple six four six nine two double zero phone చేస్తే వచ్చి పట్టుకుంటాను. తీసుకెళ్ళి చాలా అరుదైన పాము బయట వదిలేస్తాం. ఇది ఎక్కడైనా పాములు వస్తే ఈ నెంబర్కి ఫోన్ చేయండి. నా పేరు మస్తాన్, స్నేక్ క్యాచర్, ఖమ్మం.